ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు గడిచిన ఆదివారం వల్ల మనల్ని కాచి కాపాడి ఈ పరిశుద్ధ దినం వరకు దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన ఆదివారం మనము సున్నితంగా ఉండటం అనే దాని గురించి తెలుసుకున్నాం కొన్ని మాటలు. సున్నితంగా ఎలా ఉండాలి, సున్నితంగా ఎలా తీర్చబడాలి అనేది కొన్ని విషయాలు మనం పోయిన ఆదివారం నేర్చుకున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మనము సున్నితి ఎలా చేయబడాలి, అసలు సున్నితంగా మనము ఎలా ఉండాలి ఈ లోకంలో అని మనము కొన్ని ఆధారాల ద్వారా మరలా మనము నేర్చుకోబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియోని ఆపుకోకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీరు కూడా దేవునిలోకి ఎదుగుతారని నమ్ముచు దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తాడని నమ్మిక ఉంచి చివరి వరకు చివరి వరకు ఈ వీడియో చూడండి. దేవుని పరిశుద్ధ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్య ఉపదేశంలోకి వెళదాం. వాక్య ఉపదేశంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకున్నాం. తండ్రి దేవా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, వేలాది మంది తండ్రి, అయ్యా గడిచిన అయ్యా ఆదివారం వలన మమ్మల్ని కాచి కాపాడారు. ఈ ఆదివారం కూడా మమ్మల్ని మాకు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రం స్తోత్రం తండ్రి. అయ్యా ఈ వీడియో ద్వారా ఎంతమంది అయ్యా వింటున్నారు వాళ్ళని కూడా దీవించండి, వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, వాళ్ళని ఆశీర్వదించండి. అయ్యా అనేక మంది అయ్యా వీడియో ద్వారా రక్షణ బొల్లగన మీకు తెచ్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్య ఉపదేశంలోకి వెళ్దాం. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం చూ చూసినట్లయితే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిదో వచనాలు చూసినట్లయితే, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యుడి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఒక్కొక్క వచనం అధ్యయనం చేసుకున్నాం. ఏమంటున్నాడు అంటే, నేను మీతో చెప్పినదేమనగా, నేను అనగా యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారు చెబుతున్న చెప్పిన ఏమనగా చూడండి ఏం చెబుతున్నాడు, మీరు పరలోకమందును మీ తండ్రి కుమారులై ఉండునట్లు, పరలోకమందు తండ్రికి కుమారులై ఉన్నట్లు అంటే పరలోకంలో మనము కుమారులు తండ్రికి, తండ్రి అయిన దేవునికి కుమారులుగా ఉండాలి అంటే చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, మీ శత్రువులను ప్రేమించుడి. శత్రువులను కూడా మనము ప్రేమించాలి, శత్రువులను కూడా మిత్రులుగా గ్రహించాలి. శత్రువు మన యందు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని క్షమించేవారిగా ఉండాలి. అప్పుడే పరలోకమందు తండ్రి యందు మనము కుమారులుగా నిలబడతాం. అదేవిధంగా చూడండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే మొదట్లో శత్రువులు ప్రేమించమంటున్నాడు, ఇప్పుడు హింసించే వారి యందు ప్రార్థన చేయుడి. మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు, మిమ్మల్ని కష్టపెట్టేవాళ్ళు, మిమ్మల్ని దుఃఖపరిచేవాళ్ళు, వాళ్ళని కూడా ప్రేమించమని దేవుడు చెబుతున్న మాట. ఇది సున్నితానికి సాదృశ్యమై ఉండదు. అదేవిధంగా ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి, ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆయన అనగా తండ్రి అయిన దేవుడు చెడ్డవారు అయినా మంచివారైనా వారి మీదకి సూర్యుని ఉదయింపజేసి, అనగా కృప, అది మంచివారైనా చెడ్డవారైనా ఆయన కృప అనేది అందరి మీద ఉంటుంది. కాబట్టి మనము అందరినీ ప్రేమించాలి. అదేవిధంగా నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించుతున్నాడు. నీతిమంతులు ఉన్న అవినీతిమంతుల మీద కూడా ఆయన కృపావర్షము కురిపించుతున్నాడు. అదేవిధంగా మీరు మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించినట్ల మీకేమి ఫలము కలుగును? ఇక్కడ ఏమంటున్నాడు అంటే మీరు చేయకూడని పనులు కూడా చెబుతున్నాడు. ఇందాక చేయవలసిన పని చెప్పాడు, ఇప్పుడు చేయకూడని పనులు చెబుతున్నాడు. ఏమో ఏంటి అంటే మీరు మిమ్మల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారిని ప్రేమించక, మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో ప్రేమిస్తున్నారో వాళ్ళని ప్రేమించకుండా మీ శత్రువుని ప్రేమించాలి, మీ విరోధిని ప్రేమించాలి.
మీరు ప్రేమించే వారిని ప్రేమించినట్లయితే మీకు ఫలితము రాదు. సుంకరులు అలాగ చేయుచున్నారు కదా. సుంకరులు పనికి మాలిన వాళ్ళు అంటే సుంకరులు కూడా అలాంటి వాళ్ళు చేస్తున్నారు. ఫలితం వాళ్ళు ఫలితం లేదు, ఎందుకంటే వారు శత్రువుని ప్రేమించరు. మీ సహోదరులకు మాత్రము వందనము చేసినలా మీరు ఎక్కువ చేయు చేయుచున్నదేమి? మీ సహోదరులు అయ్యా ప్రార్థనకు రండి, నాకు ఇది చేయాలి అంటే ఏంటి? అయ్యా నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, నా సాయం చేయండి అంటే నువ్వు నా శత్రువు కదా, నువ్వు నా శత్రువు కదా, మరి అలాంటప్పుడు నీకెందుకు సాయం చేస్తానని కొట్టిపడేటట్టు మాట్లాడటం అది మంచిది కాదు. అదేవిధంగా అన్ని జనులను అలాగూ చేయుచున్నారు కదా, అన్ని జనులు అనేక మంది అలానే చేయుచున్నారు. శత్రువు మిత్రులుగా మారాలి అంటే వాళ్ళు ఎందు మనం దయగలిగి జీవించాలి. శత్రువుని ఎప్పుడు శత్రువుగా చూడకూడదు. శత్రువుని శత్రువులు చూస్తే వారు మరలా మనకి విరుద్ధులుగా మారిపోతారు. అదేవిధంగా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండుతారు. ఎప్పుడైతే నీ శత్రువుని నువ్వు ప్రేమిస్తావో అప్పుడు దేవుడు పరిపూర్ణుడు, యేసుక్రీస్తు వారు పరిపూర్ణుడు ఎలా అయ్యాడో మనం కూడా పరిపూర్ణులుగా అవటం. ఎప్పుడయ్యా అంటే నీ శత్రువును ప్రేమించినప్పుడు. అదేవిధంగా లూకా సువార్త ఆరవ అధ్యాయము, లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది వచనాలు చూసినట్లయితే, లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది, వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించే వారికి మేలు చేయుడి. దేవుని పరిశుద్ధ స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? ఇందాక చెప్పుకున్న మాటే లూకా భక్తుడు అంటున్న మాట ఏంటి అంటే, వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా, దేవుడు చెప్పిన మాట వినుచున్నగా ఏమంటున్నాడు అంటే, మీ శత్రువులను మిమ్మల్ని ద్వేషించే వారిని మీ శత్రువులను ప్రేమించమంటున్నాడు. అటువిధంగా మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళని వాళ్ళకి మేలు చేయండి. అంటే ముందు శత్రువును ప్రేమించమంటున్నాడు, తర్వాత నీ మీద అబద్ధాలు చెప్పేవారిని, లేనిపోనివి చెప్పేవారిని వాళ్ళకి మేలు చేయుడి. ఎప్పుడైతే నువ్వు ఎదుటి నీ శత్రువుని, నిన్ను ద్వేషించే వారిని, వాళ్ళు ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని ఆడుకుంటావో అప్పుడు నువ్వు సున్నతి చేయబడిన మనిషివి. అదేవిధంగా చూడండి, కింద వచ్చిన చూడండి, అదేవిధంగా ఇరవై ఎనిమిది చూడండి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎక్కడే అంటున్నాడు అంటే, మిమ్మును శపించేవారు నాశనం అయిపోతావు లేదా సర్వనాశనం అయిపోతావు అని కొంతమంది శపించేవారు ఉంటారు. వారిని ఏమంటున్నారు అంటే దీవించుడి, దేవుడు నిన్ను దీవించునుగాక. ఎందుకని వాళ్ళు శపించినంత మాత్రాన మనకి శాపాలు తగలవు. ఎప్పుడు ఎందుకయ్యా అంటే మనం దేవుణ్ణి నమ్మి ఉన్నాం. దేవుని నమ్మి ఉన్న వ్యక్తికి వ్యక్తి చేయాల్సిన పని ఏంటి అంటే, నిన్ను ఎవరైతే శపిస్తారో వాళ్ళని దీవించుడి. ఎప్పుడైతే దేవుళ్ళో దీవిస్తావో అప్పుడు వాళ్ళు కూడా మారే అవకాశము ఉంటుంది. మిమ్మును బాధించే వారి కొరకు ప్రార్థన చేయుడి. ఎవరైతే ఒక్క సూటిపోటి మాటలతో ఒక మనిషిని బాధ పెడుతున్నారో, దుఃఖ దుఃఖపరుస్తున్నారో వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. అంతేగాని డబ్బు ఇచ్చే వారి కొరకు, అదేవిధంగా రాజకీయ కొరకు కాదు. ప్రార్థన చేయండి, కానీ ఎక్కువగా మనం చేయాల్సింది ఎలాంటి వారి గురించి. కాబట్టి దేవుని బిడ్డమా, దేవుని సంగమా, ఎవరైతే మనకి విరోధంగా ఉన్నారో వాళ్ళ కొరకు మనం చేయాల్సింది ప్రార్థన సహాయం.
అదేవిధంగా చూడండి, అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూద్దామండి. అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పారు. దేవుని ప్రశంసరం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నారు అంటే, ఆకాశము నుండి వర్షము కురిపించి మంచి ఫలములిచ్చు మంచి ఫలములిచ్చు ఋతువులను దయచేయచ్చు ఆకా ఆహారమును అనుగ్రహించిన దేవుడు ఆయన. జీవాహారము మనకి దయచేసిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు. చూడండి, ఉల్లాసముతో మన హృదయాలను నింపుతారు. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా దేవుడు నమ్ముకుంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఏదో ఒక రోజు నా బాధ పోతుంది అని నమ్మిక కలిగి ఉండాలి మనం. అప్పుడు మన హృదయము ఆనందంగా ఉల్లాసంగా ఉంటుంది. అదేవిధంగా మేలు చేయుట చేత తను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఎవరైతే ఎదుటి వాళ్ళకు సహాయము చేస్తారో, మేలు చే మేలు చేస్తారో వాళ్ళని దేవుడు అధికంగా ఆశీర్వదిస్తాడు. నిన్న చెప్పుకున్నాంగా, శత్రువుని, విరోధిని ద్వేషించేవారిని వాళ్ళకి ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళు దేవుని బిడ్డలు, దేవుని కుమారులు అనబడతారు. నీ శత్రువుకి ఇచ్చిన ఫలం కన్నా దేవుడు నీకు అధిక ఫలాన్ని ఇస్తారు. ఇప్పుడేంటే నీలో కుళ్ళు కుతంత్రాలు లేనప్పుడు, భేదాభిప్రాయాలు లేనప్పుడు, మత భేదాలు కుల భేదాలు లేనప్పుడు దేవుడు నీకు అంతకన్నా అధిక అధిక ఆశీర్వాదాలతో దేవుణ్ణి నింపుతాడు. పద్దెనిమిదో అధ్యాయము అపొస్తలుల కార్యము పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు చూసినట్లయితే ఇదే చివరి మాట చూడండి. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాటలాడము, మౌనంగా ఉండకము. ఇక్కడ ఏమంటాడంటే దర్శనమందు ప్రభువు దేవుని దర్శనమందు దర్శింపబడిన మనము ప్రతి దైవ సేవకుడు భయపడక భయపడక ప్రతి ఒక్క వ్యక్తి భయపడక దేవుని యొక్క మాటలు పలకాలి. దేవుడి మాటలు భయపడకోకుండా ధైర్యంగా పలికేవారిగా ఉండాలి. అదేవిధంగా చూడండి, నువ్వు మౌనంగా ఉండొద్దు. నువ్వు మౌనంగా ఉండొద్దు. మౌనంగా ఉండే సమయం కాదు ఇది. మౌనంగా ఉండే సమయం కాదు. నీకు వీలు దొరికినప్పుడు నీ శత్రువు కూడా దేవుని మాటలు బోధించు. నీకు టై నీకు సమయము దొరికినప్పుడు నీ ఇరుగు పొరుగు వారికి కూడా దేవుని మాటలు బోధించు. నీ స్నేహితులకు కానీ నీకు పరిచయం లేని వారికి కూడా దేవుని మాటలు బోధించు. కాబట్టి ఎప్పుడైతే అలా చేస్తావో అప్పుడు నువ్వు సున్నతి చేయబడిన వాడవు. అదేవిధంగా చూడండి, నేను నీకు తోడయ్యున్నాను, నీకు హాని చేయుటకు నీ మీద ఎవడనూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా ఏమంటున్నాడు? ఎప్పుడైతే ఈ పనులు మొత్తం చేస్తావో అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నీకు ఏ హాని జరగదు దేవుళ్ళో ఉంటే, దేవుని మాటలో బోధిస్తే. అదేవిధంగా నీ మీదకి ఎవడు రాడు. నిన్ను హింసించేవాడు కానీ నిన్ను ద్వేషించేవాడు కానీ నీ మీదకి రాడు. అదేవిధంగా నీ పట్టణంలో నాకు బహు జనమున్నదే పౌలుతో చెప్పగా చూడండి, బహు జనాంగము నీ యందు ఉంటారు, నీ యందు ఉండి నిన్ను ముందుకు నడిపిస్తారు. ఎప్పుడంటే నువ్వు ప్రభువులో ఉన్నప్పుడే. చూడండి, అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించు వారి మధ్య అనగా ముందు చెప్పుకున్న వాక్యాల్లో శత్రువుల మధ్య, ద్వేషించే వారి మధ్య, కులాల మధ్య, మతాల మధ్య ఎవరైతే మత విద్వేషకులు మధ్య, పరిసయ్యులు సద్దూకయ్యుల మధ్య ఎవరైతే దేవుని వాక్యాన్ని బోధిస్తారో వాళ్ళకి దేవుడు తోడుగా ఉంటాడు. అదేవిధంగా ఒక సంవత్సరము మూడు ఆరు నెలల మీద ఆరు నెలలు అక్కడ నివసించాను. పౌలు అందరి అందరితో, ప్రపంచంలో ఉన్న అందరితో కుల మతాలు లేకుండా, మతభేదాలు లేకుండా అందరినీ అందరికీ దేవుని సువార్త బోధించి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? ఒక సంవత్సరము ఆరు నెలలు. ఒక సంవత్సరం ఆరు నెలలు అంటే చూడు, మనము అర్థం చేసుకోవచ్చు పౌలు యొక్క సువార్త ఎంత దయనీయమో. కాబట్టి మనం కూడా దేవునిని బోధించాలి, దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలి. కాబట్టి సున్నితి చేయబడిన ప్రతి వ్యక్తి కలిగి ఉండాల్సిన లక్షణాలు ఇవి. కాబట్టి దేవుని సంగ దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని యందు ఉంటున్నామా లేదా, లేదంటే దేవునికి విరోధంగా ఉంటున్నామా? దీనిలో ఒక్కసారి పరీక్షించుకోండి. ఈ వాక్యమైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దేవుడి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.